దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. దేవుడు ఈరోజు మన చేసిన ప పనుల్లోనూ ప్రయత్నాలన్నింటిలోనూ దేవుడు మనకు తోడుగా ఉండి మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనసు ప్రశాంతంగా ఉంచుకొని మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మనకున్న ప్రతి సమస్యను పెట్టినప్పుడు దేవుడు మనకు జవాబిస్తాడండి. ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీ అందరూ నా వీడియోలను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. దేవుడిలో ఇంకా ఆధ్యాత్మిక జీవితంలో మనం బలపడులాగున ప్రతిరోజు ఈ యొక్క ప్రార్థనలు దేవుని పాదాల చెంత మొరను ఆలకించి దేవుడు మనకు జవాబు ఇచ్చేలాగున ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఉదయం నుంచి నాయన తండ్రి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. మా ప్రయాణాల్లోనూ పనుల్లోనూ రాకపోకలో దేవా నువ్వు తోడుగా ఉండి మమ్మలను ప్రభా సజీవులుగా మా గృహాలు చేర్చిన దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. మా ప్రియబిడ్డలు మేము నా తండ్రి కలిసి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా ప్రభా నీ పరిశుద్ధాత్మ శక్తిని నాయన బలాన్ని మీరు మాకు అనుగ్రహించండి నాయన. ఎందుకు పనికిరాని వారము, యోగ్యత లేని వారమైనప్పటికీ కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ బలపరుస్తూ నడిపిస్తున్న విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నా తండ్రి. నిత్యుడగు తండ్రి, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి నీకు స్తోత్రములు ప్రభా. మేము ప్రతిరోజు నీ పాదముల యొద్ద మా మొరలు నా తండ్రి పెట్టుచుండగా మా మొరలు నా తండ్రి నీ రాజ్యానికి చేర్చుకోండి నాయన. నీకును మాకును నా మధ్యలో ఉన్న దోషములను, దురాత్మ సమూహములను తొలగించుకొని నీ పాదాల దగ్గర మొరపెట్టగల కృపను, ధన్యతను మాకు అనుగ్రహించమని కోరుచున్న విరిగి నలిగిన హృదయముతో నీ సన్నిధిలో బలి అర్పించే కృపను మాకు దయచేయండి నాయన. నా తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకొని నీ సన్నిధిలో హృదయపూర్వకంగా నీ సన్నిధిలో నాయన నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని నాయన బలాన్ని మేము పొందుకునే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న జీవము కలిగిన తండ్రివి, జీవాధిపతివి, సర్వలోకానికి నా తండ్రి అధిపతి వయ్యున్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్ను స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, గణపరుచుకునేవారిగా ఉండే కృపను మాకు దయచేయండి నాయన. మేము చేయు పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ ప్రతి విషయంలో మీరు మాకు తోడుగా, సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి మమ్మల్ని నడిపించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో నీ పాదముల దగ్గరకు వచ్చి మొరపెట్టచుండగా మా ప్రార్థన అంగీకరించండి. ఏ బిడ్డలు ఏ కార్యమును నూతనంగా తలపెట్టి ఉన్నారో ఆ కార్యములన్నీ సఫలపరచమని కోరుచున్న వారి ఉద్దేశములను సఫలపరచండి. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మిమ్మల్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి.
జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ బిడ్డలైతే నా తండ్రి ఏ అవసరత కొరకు ఎదురు చూస్తున్నారు నా తండ్రి దగ్గర నుంచి జవాబు ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు, ఆ జవాబును పొందుకునే వారిగా ఉండే కృపను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, సర్వలోకానికి ఆది సంభూతుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన, విశ్వాసాన్ని మేము కోల్పోకుండానట్లు విశ్వాసాన్ని బలపరుచుకొని నాయన మమ్మల్ని మేము నాయన వృద్ధి చేసుకునే వారిగా ఉండే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. అపవాది మా జీవితాలను చిన్నాభిన్నము చేయడానికి అనేక నా తండ్రి అస్త్రాలను ప్రయోగిస్తూ ఉండగా అపవాది తంత్రములు జయించగల శక్తిని మాకు అనుగ్రహించండి. ప్రార్థననే ఆయుధాన్ని ధరించుకుని నా తండ్రిని సన్నిధిలో ప్రభా నిత్యకాంతిని పొందుకోగల కృపను మాకు దయచేయండి నాయన. మేము నిత్య జీవమును పొందాలంటే ఈ లోకంలో కులమత భేదాలు ప్రభా, ధనాపేక్షలు మాలో లేకుండా మమ్మల్ని మేము తగ్గించుకుని నీ పాదముల దగ్గర మొరపెట్టగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకో. బిడ్డల భవిష్యత్తుల కోసం నీ సన్నిధిలో అడుగుచున్నారేమో ప్రభా, వారికి నూతన భవిష్యత్తులను అనుగ్రహించండి నాయన. ఉన్నతమైన స్థితిలోకి మా బిడ్డలను నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నాయన చదువు అయిపోయిన తర్వాత కోర్సులు నేర్చుకోవడానికి వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో, వారు సరి అయిన ఎంపిక చేసుకుని నాయన కోర్సు నేర్చుకున్నటకు, వారి ఆ కోర్సు ద్వారా జాబును పొందుకున్నటకు సహాయం దయచేయండి నాయన. అనేక మంది మా ప్రియ బిడ్డలు గవర్నమెంట్ జాబ్స్ కోసం నా తండ్రి సిద్ధపడుచున్నారయ్యా, డిఎస్సి ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారయ్యా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షాన కార్యము జరిగించండి. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు, ఆ జాబును వారు పొందుకోగల కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఇంకా ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఇంటర్వ్యూ సమయంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం తెచ్చి పిరికితన ఆత్మను తీసివేసి విశ్వాసంతో ధైర్యముతో జాబు నాకు ఇస్తాడు నా తండ్రిని విశ్వాసాన్ని బలపరుచుకుని వారి ఇంటర్వ్యూకు నా తండ్రి అటెండ్ అయ్యగల కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్న నా తండ్రి. నా పక్షానుండగా భయము నా తండ్రి చింత మాలో నుంచి తీసివేసుకోగల కృపను మాకు ధైర్యాన్ని నింపమని కోరుచున్న పిరికితల ఆత్మను తీసివేయండి. అపవాది మాలో అవిశ్వాసాన్ని కలగచేస్తుంది అయ్యా, పిరికితల ఆత్మను బల కలగచేస్తుంది ప్రభా, విశ్వాసాన్ని కోల్పోలేలాగా చేస్తుంది ప్రభా. నా తండ్రి నమ్మకము కలిగించగలిగిన తండ్రివి, ధైర్యాన్ని ఇవ్వగలిగిన తండ్రివి నాయన, ధైర్యపరచండి, బలపరచండి నాయన, భయాన్ని తీసివేయండి ప్రభానికి స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి. రాత్రి ఏ బిడ్డలైతే దూర ప్రాంతము ప్రయాణమై వెళ్ళుచున్నారు వారి ప్రయాణాల్లో రాకపోకల్లో తోడుగా ఉండండి. గమ్యం చేరు వరకు నీ కాపుదల దయచేయండి. ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో వారి డ్రైవింగ్లో మీరు తోడుగా ఉండండి, భద్రతను అనుగ్రహించండి, కాపుదలను ఇవ్వమని కోరుచున్నాము నాయన.
నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న ఏ బిడ్డలైతే నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి నాయన నా తండ్రి అమెరికాలు ప్రభా అలా ఇతర దేశాలు వెళ్ళాలని ఆశపడి నీ సన్నిధిలో అడుగుచున్న బిడ్డలు ఉన్నారు. వారికి ఇంకా ప్రయత్నాలు చేస్తున్నారేమో, వారి ద్వారాలు తెరవమని కోరుచున్న ఇంక ఇతర దేశాల్లో ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నేను స్తుతించుట, ఆరాధించుట, ఘనపరచుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయమును దయచేయండి నా తండ్రి నాయన. ప్రేమామయుడవు, దయామయుడవు, దావీదు కుమారుడవు, లోకరక్షకుడవు నా తండ్రి, జ్ఞాపకము చేసుకోండి నాయన. నాయన నీ చిత్తము నా తండ్రి మా ఎడల జరిగించినట్లుగా నాయన మా తండ్రి నీ చిత్తం ఏమిటని మీ సన్నిధిలో మొరపెట్టే వారికి మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవా, కన్నీటి ప్రార్థన మాకు దయచేయండి, విజ్ఞాపన ప్రార్థన మాకు దయచేయండి నాయన. సమయము నా తండ్రి నాయన నా తండ్రి చాలామంది బిడ్డలు సమయాన్ని సిద్ధపరచుకోలేకపోతున్నారు. నీ సన్నిధిలో మొరపెట్టడానికి సమయాన్ని కేటాయించుకొని ప్రభా నా తండ్రి రహస్యముగా వెళ్ళి నాయన నా తండ్రి నీ దగ్గర పాదముల దగ్గర మొరపెట్టిన నా పాపములను ఒప్పుకొని ప్రభా పశ్చాత్తాపము కలిగిన సన్నిధిలో ప్రార్థన చేసే బిడ్డలుగా మీరు సిద్ధపరచండి. ప్రార్థన చేయాలనే ఆశ అనేక మందికి ఉంటుంది కానీ కానీ ప్రభా ఆ ప్రార్థించే సమయానికి అపవాది ఏదో ఒక నా తండ్రి ఆటంకము కలిగించి ప్రార్థన చేయకుండా చేస్తుంది. అలా కాకుండానట్లు ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి. ప్రార్థించే మనసును సిద్ధపరచండి. గర్భఫలంతో ఉన్న బిడ్డలను దీవించండి. వారి గర్భమున నా తండ్రి వచ్చిన సమస్యలు ప్రభా వారికి మరెన్నడూ రాకుండానట్లు ప్రభా ఆ గర్భద్వారమును నా తండ్రి నాయన తెరిచి ప్రభా యొక్క బిడ్డ బయటకు వచ్చినప్పుడు ప్రభా అది యొక్క దోషములు కూడా బయటకు పోవటకు సహాయం దయచేయండి. బిడ్డల్ని సరిగా పెంచుకోగల శక్తిని జ్ఞానాన్ని దయచేయమని కోరుచున్నామయ్యా. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి ప్రభా. నీకు వందనాలు. అన్ని అవయవములు సక్రమంగా ఉండి ఆరోగ్యకరమైన బిడ్డను, దీర్ఘాయుష్మంతమైన బిడ్డలను సిద్ధపరచండి నా తండ్రి. హాస్పిటల్లో నా తండ్రి నాయన ఉమ్ము నీరు తాగారని, డేస్ తక్కువగా పుట్టారని, రోజులు నా తండ్రి నెలలు తక్కువగా పుట్టారని ప్రభా నాయన కామెర్లని రకరకాల బలహీనతలతో చిన్న చిన్న బిడ్డలు ప్రభా బాక్సుల్లో ఉంటున్నారయ్యా. వారిని రక్షించండి. తన యొక్క తల్లులకు క్షేమంగా నా తండ్రి చేరుటకు, తల్లి ఒడిలోకి చేరుటకు సహాయం దయచేయండి. పాలిచ్చు తల్లులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి మీరు తోడుగొండి నడిపించి భద్రపరచండి నాయన. నాయన చిన్న వయసు నుంచి నీ దయలో పెంచుకోగల కృపను దయచేయండి ప్రభా. ఏ బిడ్డలకు ఏ అవసరత ఉన్నదో, ఏ బలహీనతలతో బాధపడుచున్నారు, హాస్పిటల్లో ఇబ్బంది పడుచున్నారేమో, ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్నారేమో ఆపరేషన్స్ చేయించుకున్నారేమో ప్రభా, ప్రతి విషయంలో మీరు వారి పక్షాన కార్యము జరిగించండి. మానసిక పరిస్థితి బాగోలేని వారి విషయం నీ సన్నిధిలో ప్రార్థన చేసిన, ఆర్థిక పరిస్థితులు అప్పుల బాధలతో బాధపడుచున్న వారి విషయం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బిడ్డల యొక్క పక్షమున కార్యము జరిగిస్తారని నమ్ముచున్నామయ్యా. నా తండ్రి, రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నా తండ్రి నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. దొంగల భయం కానీ, శత్రువుల భయం కానీ, ఏ యొక్క నా తండ్రి దుష్టుడి యొక్క నాయన తలంపులకు నా తండ్రి మేము లోను కాకుండానట్లు నాయన, నా తండ్రి దుష్టత్వంలో మేము పడిపోకుండానట్లు నాయన మంచి నిద్రను కలిగించి విశ్రాంతి తీసుకుని వేకువనే లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టగల కృపను ధన్యతను ఆయన మా ప్రియ బిడ్డలను నాయన మాకును అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యే యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.